Stay updated with Aadhan Morning News. నమస్తే, welcome to Aadhan. ముందుగా హెడ్లైన్స్. 1/70 చట్టాన్ని తొలగించం, వదంతులు నమ్మొద్దంటూ గిరిజనులకు చంద్రబాబు సందేశం. పీజీ మెడికల్ సీట్లలో స్థానికత కోటాపై వివాదం, సుప్రీంను ఆశ్రయించిన టీ సర్కారు. ఈసీకి సుప్రీం కీలక సూచన, ఈవీఎంలలో డేటాని తొలగించకూడదని ఆదేశం. ఏఐపై ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు, జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక. ఇక వార్తల్లోకి వెళితే, పీజీ మెడికల్ సీట్లలో స్థానికత కోటాపై తెలంగాణ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. జస్టిస్ బిఆర్ గవాయి ధర్మాసనం తెలంగాణ పిటిషన్పై పూర్తి స్థాయి విచారణకు అనుమతించింది. అదే సందర్భంలో పీజీ మెడికల్ సీట్లలో స్థానికత కోటా చెల్లదంటూ ఇటీవల జస్టిస్ సుధాంశు ధూలియా నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం తీర్పును తెలంగాణ ప్రభుత్వం ప్రస్తావించింది. త్రిసభ్య ధర్మాసనం తీర్పును దృష్టిలో ఉంచుకుని తమ పిటిషన్ను విస్తృత ధర్మాసనానికి బదిలీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం కోరింది. విస్తృత ధర్మాసనానికి బదిలీ చేయాలంటే ముందు తాము విచారణ చేపడతామని జస్టిస్ బిఆర్ గవాయి నేతృత్వంలోని ధర్మాసనం స్పష్టం చేసింది. తదుపరి విచారణను సుప్రీంకోర్టు ఏప్రిల్ 4వ తేదీకి వాయిదా వేసింది. ఆర్టికల్ 371D ప్రకారం ఏపీలో ఎంబీబీఎస్ చేసిన విద్యార్థులకు పీజీలో స్థానికత కోటాలో సీట్లు కేటాయించాలని సుమారు 100 మంది విద్యార్థులు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. ఆర్టికల్ 371D ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పీజీ మెడికల్ సీట్లలో స్థానిక కోటా వర్తిస్తుందని తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చింది. విభజన తరువాత ఆర్టికల్ 371D 10 ఏళ్ల పాటు మాత్రమే వర్తింపచేయాలనే నిబంధన ఉందన్న తెలంగాణ వాదనను హైకోర్టు పరిగణలోకి తీసుకోలేదు. 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు తెలంగాణలో చదివిన విద్యార్థులకు మాత్రమే స్థానిక కోటా వర్తిస్తుందని తెలంగాణ ప్రభుత్వం వాదించింది. తెలంగాణ ప్రాంతంలో చదివిన వారికి మాత్రమే ఈ స్థానికత వర్తిస్తుందని తెలిపింది. ఆర్టికల్ 371D ప్రకారం రాయలసీమ, ఆంధ్ర రీజియన్లో ఎంబీబీఎస్ చదివిన వారు కూడా తెలంగాణలో పీజీ మెడికల్ సీట్లలో స్థానిక కోటా క్రింద అర్హులేనంటూ తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఆర్టికల్ 371D ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు వర్తిస్తున్నందువల్ల అందులో సవరణలు చేసేంత వరకు ఆంధ్ర, రాయలసీమలో ఎంబీబీఎస్ చదివిన విద్యార్థులు తెలంగాణలో స్థానిక కోటాకు అర్హులేనని ఉన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కారు హయాంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్పై విచారణ జరపాలని Anakapalli BJP MP CM Ramesh demand చేశారు. మద్యం అంశంపై లోక్సభలో 0 అవర్లో సీఎం రమేష్ ప్రస్తావించారు. వైసీపీ హయాంలో ఢిల్లీని మించిన లిక్కర్ స్కామ్ జరిగిందని ఆరోపించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోలిస్తే జగన్ స్కామ్ 10 రెట్లు పెద్దదన్నారు.
2019 నుంచి 2024 మధ్య ఏపీలో మద్యం విధానం మార్చారని, మద్యాన్ని ప్రైవేటు షాపుల నుంచి ప్రభుత్వ దుకాణాలకు అప్పగించారని గుర్తు చేశారు. గడచిన 5 ఏళ్లలో లక్షల కోట్లకు పైగా మద్యం అమ్మకాలు జరిగాయని అన్నారు. 10 ఏళ్ల పాటు మద్యం లావాదేవీలు జరగడంతో దాదాపు మద్యం షాపుల సిబ్బందిని కూడా ఒప్పంద పద్ధతిలోనే నియమించారని పేర్కొన్నారు. 2500 కోట్ల రూపాయల ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే ఏపీలో 10 రెట్లు పెద్ద స్కామ్ జరిగిందని సీఎం రమేష్ ఆరోపించారు. స్వర్ణాంధ్ర 2047కు సంబంధించి అన్ని శాఖల పనితీరు మెరుగుపరచాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించినట్లు మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. సచివాలయంలో సీఎం అధ్యక్షతన మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సంబంధించిన వివరాలను మంత్రి మీడియాకు వెల్లడించారు. ప్రజల పట్ల ప్రజాప్రతినిధులు దురుసు ప్రవర్తనతో ఉండకూడదని, ఫిర్యాదుల వ్యవస్థ పనితీరు కూడా మెరుగుపరచాలని సీఎం సూచించినట్లు చెప్పారు. మున్సిపల్, హోం, రెవెన్యూ శాఖల్లో సమస్యలు ఎక్కువగా వస్తున్నాయని, పింఛను పంపిణీ, అన్నా క్యాంటీన్లు, ధాన్యం కొనుగోలుపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సీఎం సూచించారని చెప్పారు. ప్రాజెక్టు మేనేజ్మెంట్ గ్రూపు ద్వారా కేంద్రం చేస్తున్నట్టు రాష్ట్రంలో కూడా 50 ప్రాజెక్టులను పర్యవేక్షించాలని సీఎం ఆదేశించారన్నారు. మనమిత్ర వాట్సాప్ సేవలను మరింత విస్తృతం చేయాలని, భవిష్యత్తులో అన్ని శాఖల సేవలు వాట్సాప్ ద్వారా అందించే యోచన చేయాలని సూచించారని చెప్పారు. ఈ క్రమంలో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా వాయిస్ ఎనేబుల్డ్ సేవలను కూడా ప్రారంభిస్తున్నామని వెల్లడించారు. గిరిజన జాతుల అస్తిత్వాన్ని కాపాడుకోవడం అంటే జాతీయ సంస్కృతిని కాపాడటమేనన్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గిరిజనుల జీవన ప్రమాణాలు పెంపుకు నిరంతరం కృషి చేస్తామని అన్నారు. గిరిజన ప్రాంతాల్లో 1/70 చట్టాన్ని తొలగించే ఉద్దేశం లేదని స్పష్టం చేశారు. వారి హక్కులను కాపాడుతామని స్పష్టంగా చెప్పారు. అలాగే పాడేరులో గిరిజన నిరసన నేపథ్యంలో ఎక్స్ వేదికగా సీఎం స్పందించారు. గిరిజనుల విద్య, వైద్యం, జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు నిరంతరం పనిచేస్తున్నామని, వారి సంక్షేమం, అభివృద్ధి కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. అరకు కాఫీ సహా ఇతర గిరిజన ఉత్పత్తులకు అంతర్జాతీయ గుర్తింపు తీసుకురావడానికి కృషి చేస్తున్నట్టు వివరించారు. ఉమ్మడి రాష్ట్రంలో జీవో నంబర్ 3 తీసుకురావడం ద్వారా గిరిజన ప్రాంతాల్లో ఉపాధ్యాయ పోస్టులు గిరిజనులకే దక్కేలా కృషి చేశామని గుర్తు చేశారు చంద్రబాబు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా న్యాయపరమైన చిక్కులతో ఆ ఉత్తర్వులు రద్దయ్యాయని అన్నారు. దాని పునరుద్ధరణకు ఇప్పుడు తాము కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. గిరిజన ప్రాంతాల్లో ఆస్తులపై వారికే హక్కు ఉండేలా ఆలోచనతో వచ్చిన 1/70 చట్టాన్ని మార్చే ఉద్దేశం తమకు ఏమాత్రం లేదన్నారు. అలాంటి తప్పుడు ప్రచారాలు, అనవసరమైన అపోహలతో ఆందోళన చెందవద్దని గిరిజన సోదరులకు కోరుతున్నట్టుగా చెప్పుకొచ్చారు. సమాజంలో అట్టడుగున ఉన్న గిరిజనుల అభివృద్ధికి సదా కట్టుబడి ఉన్నామని చంద్రబాబు చెప్పుకొచ్చారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించడంతో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త దరఖాస్తులతో ఆయా కేంద్రాలకు తాకిడి పెరిగింది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరించాలని మీ సేవా అధికారులను పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు ఆదేశించడంతో సోమవారం సాయంత్రం నుంచే స్వీకరణ ప్రారంభించారు. ఖైరతాబాద్లోని మీ సేవా కేంద్రానికి నేటి ఉదయం నుంచే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు ఇచ్చేందుకు తరలివచ్చారు ప్రజలు. వచ్చిన వారికి ఇబ్బంది లేకుండా అధికారులు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. సోమవారం రాత్రి నుంచి వెబ్సైట్ అందుబాటులోకి వచ్చిందని నిర్వాహకులు చెబుతున్నారు. రేషన్ కార్డుల కోసం ప్రజాపాలన, కులగణన లేదా ప్రజావాణిలో దరఖాస్తు చేసుకున్న వారు మళ్లీ ఇప్పుడు దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని పౌర సరఫరాల శాఖ వర్గాలు చెబుతున్నాయి. ప్రజాపాలన కార్యక్రమంలో ఇచ్చిన దరఖాస్తులను పరిశీలిస్తున్నామని, కాబట్టి వారు మళ్లీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని తెలిపారు. మెట్రో రైలు విస్తరణపై తెలంగాణ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. ఏపీడబ్ల్యూఎఫ్ ఈ పిటిషన్ను దాఖలు చేసింది. తెలంగాణ సిఎస్ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి, మెట్రో రైలు ఎండీ, వక్ఫ్ బోర్డు సీఈఓను పిటిషనర్ ప్రతివాదులుగా చేర్చారు. పాత బస్తీలో మెట్రో నిర్మాణంపై ఏపీడబ్ల్యూఎఫ్ అభ్యంతరం వ్యక్తం చేసింది. పలు చారిత్రక కట్టడాలను పరిగణలోకి తీసుకోకుండా నిర్మాణాలు చేపడుతున్నారని పిటిషన్లో పేర్కొంది. అయితే తెలంగాణ హెరిటేజ్ యాక్ట్ 2017 ప్రకారం చారిత్రక కట్టడాలను పరిరక్షించాల్సి ఉందని, పాత బస్తీలో మెట్రో మార్గం సమీపాన చార్మినార్, ఫలక్నుమా ప్యాలెస్, పురాణా హవేలీ, అలాగే మొఘల్పురా సమాధులు వంటి చారిత్రక కట్టడాలు ఉన్నాయని వివరించింది. మెట్రో రైలు నిర్మాణం వల్ల ఆ కట్టడాలు దెబ్బతినే ప్రమాదం ఉందని పేర్కొంది. మెట్రో డిజైన్ను హైకోర్టు లేదా నిపుణుల బృందం ఆమోదించిన తర్వాత ముందుకు వెళ్లాలని కోరింది. అప్పటి వరకు మెట్రో నిర్మాణ పనులు నిలిపివేయాలని హైకోర్టుకు ఏపీడబ్ల్యూఎఫ్ విజ్ఞప్తి చేసింది. దీనిపై తదుపరి విచారణను హైకోర్టు 17వ తేదీకి వాయిదా వేసింది. సిఐడి మాజీ డీజీ పివి సునీల్ కుమార్పై విచారణలో భాగంగా న్యాయవాది గూడపాటి లక్ష్మీనారాయణ స్టేట్మెంట్ను సిఐడి అధికారులు రికార్డ్ చేశారు. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నుంచి వచ్చిన ఆదేశాలతో సిఐడి అధికారులు ఈ విచారణ ప్రారంభించారు. మంగళవారం సిఐడి అధికారులు న్యాయవాది లక్ష్మీనారాయణను పిలిపించి ఈ ఆరోపణలపై విచారించారు. గతంలో సిఐడి డీజీగా ఉన్న సమయంలో పివి సునీల్ కుమార్ అరాచకాలకు పాల్పడ్డారని, అలాగే అనేక మందిని నిర్బంధించారని చెప్పారు. అంతేకాకుండా ఆయన సమక్షంలో వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారంటూ గతంలో కేంద్ర హోం మంత్రిత్వ శాఖకు న్యాయవాది లక్ష్మీనారాయణ ఫిర్యాదు చేశారు. దీనిపై ఆ సమయంలో హోంశాఖ స్పందించి ఈ వ్యవహారంపై విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. కానీ పోలీసు శాఖ దీనిపై సరైన రీతిలో స్పందించలేదు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం తన ఫిర్యాదు వ్యవహారం ఎంతవరకు వచ్చిందంటూ కేంద్ర హోం మంత్రిత్వ శాఖకు న్యాయవాది లక్ష్మీనారాయణ లేఖ రాశారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశాల మేరకు డీజీపీ ఈ వ్యవహారంపై విచారణ ప్రారంభించారు. అందులో భాగంగా ఈ ఆరోపణలు చేసిన న్యాయవాది లక్ష్మీనారాయణను సిఐడి అధికారులు విచారణకు పిలిపించారు. ఆ క్రమంలో ఆయన వద్దనున్న ఆధారాలన్నీ సిఐడి అధికారులు తీసుకున్నారు. అలాగే TDP media cell incharge Darapaneni Narendra, senior journalist Kollu అంకబాబుతో పాటు టీడీపీకి చెందిన నేత ధరణికోట వెంకటేష్లను అరెస్టు చేసిన తీరుకు సంబంధించి తన వద్దనున్న సాక్ష్యాధారాలను సిఐడి అధికారులకు ఈ సందర్భంగా ఆయన అందజేశారు. అర్ధరాత్రి గోడలు దూకి మరీ అరెస్టులు జరిగిన తీరును ఈ సందర్భంగా సిఐడి అధికారులకు ఆయన వివరించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ కోసం 11,440 కోట్ల రూపాయలు నిధులు ఇవ్వడం బాగానే ఉన్నా ఉద్యోగులకు పూర్తి స్థాయిలో జీతాలు ఇచ్చే పరిస్థితి లేదని వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము రాష్ట్ర సమస్యల్ని కేంద్రం దృష్టికి తీసుకువస్తుంటే TDP సభ్యులు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేయడానికే పరిమితమయ్యారని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం విశాఖ రైల్వే జోన్ వచ్చినప్పటికీ వాల్తేరు డివిజన్ పూర్తిగా ఇందులో ఉండేలా చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ క్రమంలోనే పోలవరం ప్రాజెక్టుపై కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. పోలవరం ప్రాజెక్టు 45.7 మీటర్ల ఎత్తులో నిర్మాణం చేయాలని తమ ప్రభుత్వ హయాంలో కేంద్రానికి ప్రతిపాదనలు పంపించామని చెప్పారు. అయితే TDP అధికారంలోకి వచ్చాక 41.5 మీటర్లకు తగ్గించడమే కాకుండా సవరించిన అంచనా వ్యయం కూడా తగ్గిందన్నారు. ఎత్తు తగ్గడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలకు నీరు అందించడం సాధ్యం కాదన్నారు. ఎత్తు తగ్గడంతో నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోయి మొత్తం ప్రాజెక్టు ప్రయోజనాలేవి నెరవేరని పరిస్థితి ఏర్పడతాయని వ్యాఖ్యానించారు. తెలంగాణ ప్రజలకు అరచేతిలో స్వర్గం చూపించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని BRS party working president KTR మండిపడ్డారు. మంగళవారం హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ నివాసంలో ఖమ్మం జిల్లా BRS పార్టీ కేడర్తో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మాజీ మంత్రి కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ 2014 తరువాత ఖమ్మం BRS ప్రభుత్వం అసాధారణ అభివృద్ధి చేసిందని ఆయన గుర్తు చేశారు. పువ్వాడ అజయ్ లాంటి ఉత్సాహవంతమైన నాయకుడు ఓడిపోవడం బాధాకరమన్నారు. ఖమ్మం జిల్లాలోని ప్రత్యేక రాజకీయ సమీకరణాల కారణంగా BRS పార్టీకి నష్టం జరిగిందని తెలిపారు. ఎన్నికల్లో ఓటమి పాలైనా కూడా ప్రజలకు కష్టం వస్తే BRS పార్టీ నాయకుల గులాబీ దండు ఏడాది కాలంగా వారికి అండగా ఉందని స్పష్టం చేశారు. ఖమ్మంలో వరదలు వస్తే ప్రజలకు పువ్వాడ అజయ్ గుర్తుకు వచ్చారని అన్నారు. ఖమ్మం జిల్లాలో డిప్యూటీ సీఎంతో కలిపి ముగ్గురు మంత్రులు ఉన్నారని, కానీ వరదల సమయంలో వాళ్ల వల్ల ఒక్క పైసా కూడా ఉపయోగం లేదని కేటీఆర్ ఆరోపణలు గుప్పించారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లకు సంబంధించి ఎలాంటి నిర్ణీత పరిణామాలు పాటిస్తున్నారో చెప్పాలంటూ సుప్రీంకోర్టు మంగళవారం ఎన్నికల సంఘాన్ని ప్రశ్నించింది. ఓట్ల లెక్కింపు పూర్తయిన తర్వాత కూడా ఈవీఎంలలో డేటాను తొలగించరాదంటూ దాఖలైన పిటిషన్పై సుప్రీంలో విచారణ జరిగింది. ఈవీఎంలలో డేటాను తొలగించకూడదని, కొత్తగా ఏది జోడించకూడదని, వాటిని పరిశీలించాల్సిన అవసరం ఉందని సిజేఐ నేతృత్వంలోని ధర్మాసనం పేర్కొంది. అలాగే ఎన్నికల తరువాత ఈవీఎంల నుంచి డేటాను తొలగించడానికి ఎలాంటి ప్రక్రియను అనుసరిస్తున్నారో వెల్లడిస్తూ 15 రోజుల్లోగా నివేదికను సమర్పించాలని ఆదేశించింది. ఇది ఇలా ఉంటే ఈవీఎం vvpat క్రాస్ వెరిఫికేషన్ వ్యవహారంపై దాఖలైన పిటిషన్లను గతంలో సుప్రీం తిరస్కరించిన సంగతి తెలిసిందే. ఈవీఎంలో నమోదైన ఓట్లతో 100% వీవీప్యాట్ల స్లిప్పులను సరిపోల్చి లెక్కించాల్సిన పిటిషన్లను సర్వోన్నత న్యాయస్థానం కొట్టివేసింది. ఈవీఎంలో సింబల్ లోడింగ్ ప్రక్రియ పూర్తయిన తరువాత ఆ యూనిట్ను సీల్ చేయాలని ఆదేశించింది. దాన్ని కనీసం 45 రోజుల పాటు భద్రపరచాలని సూచించింది. ఫలితాల ప్రకటన తరువాత అభ్యర్థులు 7 రోజుల్లోగా తన అభ్యంతరాలను తెలియచేయాలని పేర్కొంది. అప్పుడు ఇంజనీర్ల బృందం మైక్రో కంట్రోల్ ఈవీఎంలో బర్న్ చేసిన మెమొరీని తనిఖీ చేయాలని తెలిపింది. ఈ వెరిఫికేషన్ అయ్యే ఖర్చును అభ్యంతరాలు లేవనెత్తిన అభ్యర్థులే భరించాలని వెల్లడించింది. ఒకవేళ ఈవీఎం ట్యాంపరింగ్ అయినట్లయితే ఖర్చులు తిరిగి ఇవ్వాలని సూచించింది. మణిపూర్ సీఎం పదవికి బీరేన్ సింగ్ రాజీనామాతో తదుపరి ముఖ్యమంత్రిగా ఎవరిని నియమిస్తారనే అంశం చర్చనీయాంశంగా మారింది. కొన్ని నెలలుగా కొనసాగుతున్న అల్లర్ల నేపథ్యంలో అక్కడ సాధారణ పరిస్థితుల్ని పునరుద్ధరించేందుకు కేంద్రం ప్రయత్నిస్తోంది. ఫిబ్రవరి 9వ తేదీన బీరేన్ సింగ్ రాజీనామా చేసినప్పటి నుంచి ఈశాన్య రాష్ట్రాల BJP ఇన్ఛార్జ్ సంబిత్ పాత్ర ఇంఫాల్లో మకాం వేశారు. పలువురు ఎమ్మెల్యేలు, మంత్రులు స్పీకర్తో విడివిడిగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో శాంతి పునరుద్ధరణపైనే ప్రధానంగా చర్చిస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మణిపూర్లో శాంతిని పునరుద్ధరించేందుకు చర్యలు చేపట్టాలని కేంద్రాన్ని కోరినట్లు తెలిపారు. ఇక మణిపూర్కి కాబోయే కొత్త సీఎం ఎవరని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా దానిని పార్టీ హైకమాండ్ చూసుకుంటుందని అన్నారు. ఇక జాతుల మధ్య వైరంతో రగులుతున్న మణిపూర్లో శాంతి స్థాపన కోసం సంబిత్ పాత్ర సోమవారం రాష్ట్ర భద్రతా సలహాదారు Kuldeep Singh, hill areas committee chairman D గంగ్మేని వేరువేరుగా కలిసి చర్చించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళా కొనసాగుతుంది. రోజులు గడుస్తున్నా ఈ కార్యక్రమానికి కోట్లాది మంది భక్తులు ఇంకా తరలి వస్తూనే ఉన్నారు. తాజాగా ప్రముఖ వ్యాపారవేత్త ముఖేష్ అంబానీ కుటుంబం సమేతంగా వచ్చారు. కుటుంబంతో కలిసి బోట్ రైడ్ చేసి త్రివేణి సంగమానికి చేరుకున్నారు. దీనికి సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. ఇప్పటికే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షా, ఆయా రాష్ట్రాల సీఎంలు, Coldplay singer Chris Martin సహా పలువురు ప్రముఖులు ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించారు. తాజాగా అంబానీ కుటుంబం ఈ ఆధ్యాత్మిక వేడుకకు విచ్చేశారు. కాగా మాఘ పూర్ణిమతో పాటు ఇంకొన్ని రోజుల్లో కుంభమేళా పూర్తి కావస్తుండటంతో ప్రయాగరాజ్కు భారీగా భక్తులు తరలి వస్తున్నారు. భక్తుల తాకిడికి 350 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. మధ్యప్రదేశ్లోని జబల్పూర్, సివని, కట్నీ, మైహర్ అలాగే సాత్నా రివా జిల్లాల్లో భారీగా ట్రాఫిక్ జాములు అవుతున్నాయి. 50 కిలోమీటర్ల మేర దూరం వెళ్లడానికి 10 నుంచి 12 గంటల సమయం పడుతుందని ప్రయాణికులు వాపోతున్నారు. పరిస్థితి అదుపు చేసేందుకు అధికారులు ఆంక్షలు అమలు చేస్తున్నారు. పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు అనంతరం అయోధ్య, కాశీలో దైవ దర్శనాల కోసం వెళుతున్నారు. దీంతో ఆయా ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఇక ఇప్పటి వరకు 44 కోట్లకు పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించినట్లు అధికారులు వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం పిలుపునిచ్చిన ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా మన దేశంలో కొత్త పరికరాల తయారీయే కాకుండా ప్రపంచం కోసం తయారు చేయాలనే పిలుపును అందిపుచ్చుకున్న రక్షణ రంగం అత్యాధునిక సామర్థ్యాలతో భావి సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. కర్ణాటకలోని యలహంకలో వైమానిక కేంద్రంలో జరుగుతున్న 15వ ఏరో ఇండియా ప్రదర్శన వీటన్నిటికీ వేదికగా నిలిచింది. 2047 వైపు పురోగమిస్తున్న భారత్ వైమానిక రంగంలో స్వావలంబన, సాంకేతికంగా అధునాతన శక్తిగా ఆవిర్భవించేందుకు కట్టుబడి ఉంది. ఇంటెలిజెన్స్, నిఘా, లాజిస్టిక్స్లో మన సామర్థ్యాలను మెరుగుపరుచుకోవడంతో మిలిటరీ ఆపరేషన్లలో కీలక పాత్ర పోషించడానికి వీలు కలగనుంది. అలాగే తరువాతి తరం యుద్ధ హెలికాప్టర్లు, ఏఐ ఆధారిత డ్రోన్లను అభివృద్ధి చేయడం వల్ల మన సామర్థ్యం మరింత మెరుగుపడుతుంది అని ఏవియేషన్ కార్ప్స్ నారీ శక్తిని అత్యంత ప్రధానంగా ఇస్తోంది. ఇక పలు కీలక పోస్టుల్లోకి మహిళా అధికారులను తీసుకుంటోంది. దీంతో స్త్రీ పురుషులు అనే తేడా లేకుండా మిలిటరీ ఆపరేషన్లలో నారీమణులు కీలకంగా వ్యవహరించేందుకు దోహదం చేయనుంది. ఆ దిశగా 2022లో మిలిటరీ పైలట్లుగా చేరిన వారిలో మేజర్ అభిలాషా బాకర్ ప్రతిష్టాత్మక సిల్వర్ చీతా ట్రోఫీని దక్కించుకున్నారు. Combat army aviation training school శిక్షణలో భాగంగా అద్భుతమైన ప్రతిభ చూపించిన వారికి దీనిని అందిస్తారు. గాజాలో కాల్పుల విరమణ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో వెస్ట్ బ్యాంక్లో పాలస్తీనా మిలిటెంట్లే లక్ష్యంగా ఇజ్రాయెల్ సైన్యం ఆపరేషన్ చేపట్టింది. హమాస్ కార్యకలాపాలను అడ్డుకునేందుకు ఈ ఆపరేషన్ కొనసాగిస్తున్నట్లు పేర్కొంది. ఈ క్రమంలో వెస్ట్ బ్యాంక్లో ఓ 8 నెలల గర్భిణి ఐడిఎఫ్ బలగాల కాల్పులో చనిపోవడం స్థానికంగా తీవ్ర ఆందోళన రేపింది. ఉత్తర వెస్ట్ బ్యాంకులోని తుల్కరం నగరానికి సమీపంలో నూర్ షామ్స్ శరణార్థి కేంద్రం ఉంది. దీనిలో ఇజ్రాయెల్ సైనిక దళానికి ఇటీవల దాడి చేశాయి. ఈ ఘటనలో శాండోస్ జమాల్ అనే 8 నెలల గర్భిణి ప్రాణాలు కోల్పోయింది. కడుపులో ఉన్న శిశువును కాపాడేందుకు వైద్యులు ప్రయత్నించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఈ ఘటనలో ఆమె భర్త కూడా తీవ్రంగా గాయపడినట్టు పాలస్తీనా ఆరోగ్య శాఖ వెల్లడించింది. దీనిపై పాలస్తీనియన్ల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. వెస్ట్ బ్యాంకులోనూ యుద్ధం తరహాలో ఇజ్రాయెల్ సైన్యం వ్యూహాలు అమలు చేస్తోందని ఆరోపిస్తున్నారు. ఐడిఎఫ్ తీరుపై తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఈ వ్యవహారంపై స్పందించిన ఇజ్రాయెల్ సైన్యం గర్భిణీపై కాల్పుల ఘటనకు సంబంధించి నేర విచారణకు ఆదేశించినట్లు ప్రకటించింది. అదే ప్రాంతంలో 21 ఏళ్ల యువతి కూడా ఇజ్రాయెల్ సైన్యం చేతిలో ప్రాణాలు కోల్పోయింది. ఆమె ఇంటి ముందు సైన్యం అమర్చిన బాంబు పేలడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే దీనిపై ఇజ్రాయెల్ ఆర్మీ స్పందించింది. ఆ యువతి ఇంట్లో ఒక వాంటెడ్ టెర్రరిస్ట్ ఉన్నాడని, అందుకే తలుపులు పేల్చివేసినట్టుగా తెలిపింది. తాము ఎంత వారించినా ఆ యువతి అక్కడి నుంచి కదలలేదని సైన్యం పేర్కొంది. అయితే ఆపరేషన్లో సాధారణ పౌరులు ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని ఒక ప్రకటనలో తెలిపింది. కృత్రిమ మేధ విషయంలో దేశాలన్నీ ఐక్యంగా ముందుకు వెళ్లాలని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఏఐ పరిజ్ఞానంతో వచ్చే మార్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. ప్రస్తుతం ఫ్రాన్స్ పర్యటనలో ఉన్న ఆయన ప్యారిస్ వేదికగా జరిగిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్షన్ కమిటీ సమావేశానికి సహ అధ్యక్షుడిగా వ్యవహరించారు. పలు దేశాల అధినేతలు, టెక్ రంగ నిపుణులను ఉద్దేశించి ప్రసంగించారు. ఏఐ వల్ల మనం చేసే అన్ని పనుల్లో మార్పులు వస్తాయని, సాంకేతిక మానవ జాతికి ఉపయోగకరంగా ఉండాలంటే అది స్థానికంగా నెలకొన్న వ్యవస్థల్లోకి పాతుకుని పోవాలని చెప్పారు. అందుబాటు ధరలో 140 కోట్ల మంది ప్రజల కోసం భారత్ డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను విజయవంతంగా నిర్మించిందని పేర్కొన్నారు. ప్రస్తుతం ఏఐతో ఉద్యోగాలు పోతాయనే వదంతులు ప్రచారంలో ఉన్నాయని, చరిత్ర చూస్తే పని ఎప్పుడూ ఉంటుందని వెల్లడించారు. రానున్న రోజుల్లో పనిచేసే పద్ధతిలో మార్పులు వస్తుంటాయని, కొత్త రకం ఉద్యోగాల సృష్టి జరుగుతోందని వెల్లడించారు. వాటిని అందిపుచ్చుకోవడం కోసం స్కిల్లింగ్, రీస్కిల్లింగ్ అవసరమని చెప్పారు. ఉద్యోగాల్లో నైపుణ్యం పెంచుకునే వారికే ఉన్నత అవకాశాలు ఉంటాయని మోదీ అన్నారు. డిజిటల్ మార్కెట్ వాణిజ్యం దిశగా భారత్ ముందుకు వెళుతోందని తెలిపారు. సింగపూర్లో తీవ్రవాద భావజాలం కలిగిన వ్యక్తుల సంఖ్య పెరుగుతున్నట్లు అక్కడి ప్రభుత్వం పేర్కొంది. ఈ నేపథ్యంలో ఉగ్రవాదుల ముప్పు ఉందని, ఇందుకు సింగపూర్ పౌరులు మానసికంగా సిద్ధంగా ఉండాలని హోంమంత్రి కె షణ్ముగం హెచ్చరించారు. తీవ్రవాద ప్రణాళికలకు సంబంధించి యువకుడు సహా ఒక మహిళ, మరో క్లీనర్పై జాతీయ భద్రతా చట్టం క్రింద కేసులు నమోదైన వేళ మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. ఫోర్ట్ కేనింగ్ సమీపంలో సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ పరిధిలో తమిళ మూలాలున్న హిందువులు నిర్వర్తిస్తున్న తైపూసం 2025 కార్యక్రమంలో మంత్రి షణ్ముగం పాల్గొన్నారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ తీవ్రవాద భావజాలమున్న మరో యువకుడిని తాజాగా అదుపులోకి తీసుకున్నామని అన్నారు. సింగపూర్కు చెందిన ఈ 18 ఏళ్ల విద్యార్థి ఆన్లైన్ గేమ్లో ఉగ్రవాది పాత్ర పోషించాడని అన్నారు. కొన్ని వర్గాల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నట్లు భద్రతా దళాలు గుర్తించాయని చెప్పారు. 2019లో న్యూజిలాండ్లో 2 మందిరాల్లో దాడులకు పాల్పడిన బ్రెంటన్ టారెంట్ను ఇతడు అనుసరిస్తున్నట్లుగా అనుమానిస్తున్నామని అన్నారు. సింగపూర్లో కొన్ని వర్గాలపై దాడులకు ఇతడు ప్రణాళిక రచించినట్లు సమాచారం ఉందన్నారు. ఈ యువకుడితో పాటు ఉగ్ర సంస్థలకు సాయం అందిస్తున్న ఓ మహిళ, మరో డ్రైవర్ల నిర్బంధం కోసం ఆదేశాలు ఇచ్చామని మంత్రి షణ్ముగం పేర్కొన్నారు. ఇటువంటి ముప్పులను ఎదుర్కోవడంలో అంతర్గత భద్రతా శాఖ క్రియాశీలంగా ఉందన్నారు. దేశంలో తీవ్రవాద భావజాలం పెరుగుతున్న విషయం సింగపూర్ పౌరులు గుర్తించాలని చెప్పారు. టీమిండియా ఇప్పుడు ఇంగ్లాండ్తో ఆడుతూ బిజీగా ఉంది. ఆ టీంతో T20 సిరీస్ను 4-1 తేడాతో గెలుచుకున్న భారత్ ప్రస్తుతం జరుగుతున్న వన్డే సిరీస్ను 2-0తో కైవసం చేసుకుంది. మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ను సొంతం చేసుకుంది. ఇదే ఊపుతో త్వరలో ఆరంభం కానున్న ఛాంపియన్స్ ట్రోఫీలోనూ దుమ్ము రేపాలని భావిస్తోంది. గత ఏడాది పొట్టి ప్రపంచ కప్ పట్టేశాం. అయితే ఈసారి వరల్డ్ కప్ను సొంతం చేసుకోవాలని రోహిత్ సేన పట్టుదలతో ఉంది. ఈ తరుణంలో హిట్మ్యాన్కు టీమిండియా మాజీ హెడ్ కోచ్ రవిశాస్త్రి కీలక సూచన చేశారు. పాకిస్తాన్ టీంతో అదే సమయంలో అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఆ టీం చాలా డేంజరస్ అని అంటున్నారు. అయితే ఆ జట్టుతో భారత్ జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. మెగా ట్రోఫీకి ఆతిథ్యం ఇస్తున్న దాయాదిని అసలు తక్కువ అంచనా వేయొద్దని హెచ్చరించారు. గత 6 నెలలుగా పాకిస్తాన్ జట్టు వన్డేల్లో అద్భుతంగా ఆడుతోందని అన్నారు రవిశాస్త్రి. ఇక సౌత్ ఆఫ్రికాలో బాగా పెర్ఫామ్ చేసిందని చెప్పారు. గాయం కారణంగా ఓపెనర్ నయీం అయూబ్ అందుబాటులో లేడని, అయినా సొంత గడ్డ మీద పాక్ను తక్కువ అంచనా వేయడానికి వీల్లేదని అన్నారు. అది ఖచ్చితంగా డేంజరస్ టీం అని, అనుకూల పరిస్థితుల మధ్య ఆ జట్టు సెమీఫైనల్కు అలవోకగా చేరుకుంటుందని భావిస్తున్నట్టుగా వెల్లడించారు.
ఛాంపియన్స్ ట్రోఫీ 2025 సమరం మరో వారం రోజుల్లో మొదలు కానుంది. ఈ మెగా టోర్నీలో Bharat, Pakistan, Australia, New Zealand, England, South Africa, Afghanistan, Bangladesh జట్లు పాల్గొననున్నాయి. ఇక భారత్ ఆడే మ్యాచ్లు దుబాయ్లో, మిగతా మ్యాచ్లన్నీ పాక్లో నిర్వహించేలా షెడ్యూల్ రూపొందించారు. 29 ఏళ్ల తర్వాత పాకిస్తాన్ ఐసీసీ ఈవెంట్కు ప్రాతినిధ్యమిస్తుండటం విశేషం. టోర్నీ ఆరంభానికి మరికొన్ని రోజులే మిగిలి ఉండటంతో ఏ ఏ జట్లు సెమీస్కు చేరతాయి, ఏ జట్టు విజేతగా నిలిచే అవకాశం ఉందనే దానిపై మాజీలు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. భీకరమైన పేస్ దాడి కలిగిన పాక్ సెమీఫైనల్ చేరుకుంటుందని భారత మాజీ చీఫ్ కోచ్ రవిశాస్త్రి, ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ ఇప్పటికే అంచనా వేశారు. తాజాగా శ్రీలంక దిగ్గజ స్పిన్నర్ ముత్తయ్య మురళీధరన్ అయితే భారత్, పాకిస్తాన్లను టైటిల్ ఫేవరెట్లుగా ఎంచుకున్నాడు. టోర్నీలో భారత్, పాకిస్తాన్ టైటిల్ ఫేవరెట్లు అని, కానీ ఖచ్చితంగా ఈ జట్టే ఛాంపియన్గా నిలుస్తుందని నమ్మకంగా చెప్పలేనని అన్నాడు. టోర్నీలో స్పిన్ బౌలింగ్ అనేది కీలకమని, పాక్ పిచ్చులు స్పిన్నర్లకు సహకరిస్తాయని చెప్పాడు. యుఏఈ పిచ్చులు కూడా స్పిన్ బౌలింగ్కు అనుకూలంగా ఉంటాయని, ఈ టోర్నీలో స్పిన్నర్లు ఎక్కువ ప్రభావం చూపిస్తారని పేర్కొన్నాడు. భారత జట్టులో నలుగురు స్పిన్నర్లున్నారని, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ స్పిన్ అటాక్ బలంగా ఉందని వెల్లడించారు. టీమిండియా, పాకిస్తాన్ జట్లు స్పిన్తో పాటు పేస్ బౌలింగ్లో పటిష్టంగా ఉన్నాయని మురళీధరన్ చెప్పుకొచ్చాడు. బాలీవుడ్ డెబ్యూ మూవీ జవాన్తో 1000 కోట్ల క్లబ్లో ఎంట్రీ ఇచ్చిన talented South Indian director Atlee ప్రస్తుతం ఆయన సూపర్ స్టార్ రజనీకాంత్, సల్మాన్ ఖాన్తో ఒక పెద్ద మల్టీ స్టారర్ సినిమా ప్లాన్ చేస్తున్నట్టు వార్తలు వచ్చాయి. కానీ హీరోయిన్గా రష్మిక మందన్నని తీసుకుంటున్నట్టుగా పరిశీలనలో కూడా వచ్చింది. ఈ ప్రాజెక్టు గురించి అట్లీ గతంలో ప్రస్తావిస్తూ ఈ సినిమా భారతదేశానికే గర్వకారణమని ప్రమోట్ చేశారు. అయితే తాజాగా సమాచారం ప్రకారం ఈ ప్రాజెక్టు ఆగిపోయినట్లుగా తెలుస్తోంది. ఇక నెక్స్ట్ అల్లు అర్జున్తో తన ప్రాజెక్టు మొదలు పెట్టేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు సమాచారం అందుతోంది. ఈ సినిమా పక్కా కమర్షియల్ ఎంటర్టైనర్గా ఉంటుందని, ఇందులో బన్నీ ఓ కొత్త లుక్లో కనిపిస్తారని తెలుస్తోంది. మరోవైపు అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబోలో రాబోతున్న నాలుగో సినిమా మైథలాజికల్ జానర్ అని ప్రచారం కూడా జరుగుతోంది. ఇక తాజా సమాచారం ప్రకారం అల్లు అర్జున్ ఇందులో సుబ్రహ్మణ్యం స్వామిగా కనిపించనున్నాడని తెలుస్తోంది. గాడ్ ఆఫ్ వార్గా కార్తికేయుడిగా ఉన్న పేరు తగ్గట్టుగా సినిమాలో అల్లు అర్జున్ పాత్ర ఉంటుందని పురాణాల స్ఫూర్తిగా త్రివిక్రమ్ ఈ సినిమా కథను సిద్ధం చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. తండేల్తో మంచి విజయాన్ని అందుకున్న హీరో నాగచైతన్య, డైరెక్టర్ చందు మొండేటి మరో సినిమాకి రంగం సిద్ధం చేస్తున్నారు చైతుతో. ఈ విషయాన్ని తండేల్ సక్సెస్ ఈవెంట్లో దర్శకుడు ప్రకటించారు. చైతన్యకు హిట్ రావటం నాగార్జునకు ఎంత సంతోషంగా ఉందో తనకు తెలుసని, ఆయన కంటే రెట్టింపు ఆనందంలో అభిమానులు ఉన్నారని చెప్పారు. ఇకపై అన్ని సిక్సర్లే అని అన్నారు. తండేల్ కథను సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ అర్థం చేసుకున్నంతగా ఎవరూ అర్థం చేసుకోలేకపోయారని, ఈ స్టోరీ ఆయన మ్యూజిక్ రూపంలోనే తెరపైకి వచ్చిందని చెప్పారు. ఆ తరువాత తనను బాగా నమ్మింది ఎడిటర్ నవీన్ నూలి అని, ఈ కథకు మేం ఎమోషనల్గా కనెక్ట్ అయినట్టు ప్రేక్షకులు కనెక్ట్ అయ్యారని అన్నారు. గతంలో తాను తెరకెక్కించిన సవ్యసాచి తరువాత ప్రొడ్యూసర్ బన్నీవాసు తనకు ఈ సినిమా అవకాశం ఇచ్చారని, ఇక అల్లు అరవింద్లో తనకు చాలా మంచి క్వాలిటీస్ కనిపించాయని వెల్లడించారు. శోభిత తెలుగు బాగా మాట్లాడతారని, ఆ తెలుగును తన భర్త చైతూకి కూడా ట్రాన్స్ఫర్ చేయాలని కోరాడు. ఎందుకంటే తాము భవిష్యత్తులో హిస్టారికల్ మూవీ చేయబోతున్నామని, అది అక్కినేని నాగేశ్వరరావు నటించిన తెనాలి రామకృష్ణ సినిమా అని పేర్కొన్నాడు. ఆ సినిమాను ఈ తరానికి తగ్గట్టుగా తీర్చిదిద్దుతామని, ఏఎన్ఆర్ అంతటి అభినయం మళ్లీ నాగచైతన్య చేస్తారని ధీమా వ్యక్తం చేశాడు చందు మొండేటి. తమిళంతో పాటు తెలుగు ప్రేక్షకులకు సుపరిచితుడైన నటుడు జీవా. ఆయన ప్రధాన పాత్రలో పా రంజిత్ రూపొందించిన చిత్రం అగత్య. రాశీ ఖన్నా కథానాయికగా అర్జున్ కీలక పాత్ర పోషించారు. ఇప్పటికే ఈ చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ సినిమా ఫిబ్రవరి 28న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా ఈ సినిమా తెలుగు ట్రైలర్ను విడుదల చేశారు. ఈ సినిమాతో ఒక సరికొత్త ప్రపంచాన్ని ప్రేక్షకులకు పరిచయం చేయబోతున్నట్లుగా ప్రచార చిత్రాలు చూస్తే అర్థమవుతోంది. Dasara cinema fame actor Shine Tom Chacko సహా మరో ఆరుగురిని నిర్దోషులుగా తేలుస్తూ మంగళవారం కేరళ కోర్టు తీర్పు వెలువరించింది. 2015లో ఓ ఫ్లాట్లో కొకైన్ స్వాధీనం చేసుకున్న పోలీసులు దానికి సంబంధించిన కేసులో చాకో సహా ఆరుగురిని అరెస్టు చేశారు. అనంతరం బెయిల్పై బయటకు వచ్చిన ఆయన సినిమాల్లో నటిస్తున్నారు. మరోవైపు కోర్టులో కేసు విచారణ కొనసాగుతూనే ఉంది. Ernakulam first additional and district sessions court నేడు విచారణ జరగ్గా కేసు పూర్వాపరాలు, సాక్ష్యాధారాలను పరిశీలించిన న్యాయమూర్తి నటుడు చాకో సహా ఆరుగురిని నిర్దోషులుగా ప్రకటించారు. ఇందులో నలుగురు మహిళలు ఉండటం గమనించదగ్గ విషయం. వీరితో పాటు ఒక నైజీరియన్, తమిళనాడుకు చెందిన పృథ్వీరాజ్ అనే వ్యక్తి కూడా ఉన్నారు. నాని కథానాయకుడిగా నటించిన దసరాలో విభిన్నమైన క్యారెక్టర్ని విలన్గా పండించారు చాకో. ఆ తర్వాత తమిళ, మలయాళ చిత్రాల్లో ఎక్కువగా పాత్రలు పోషిస్తూ ఉన్నారు. గత ఏడాది విడుదలైన దేవరలోనూ కీలక పాత్ర పోషించారు. ఇక ఈ ఏడాది వచ్చిన డాకు మహారాజులో ఇన్స్పెక్టర్ స్టీఫెన్గా నటించారు చాకో.